అందరికీ నమస్కారం అండి. సెప్టెంబర్ 7న భయంకరమైన రాహుగ్రహ చంద్రగ్రహణం. ఆ రోజున తప్పకుండా పాటించవలసిన రహస్యమైన నియమాలేంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోను లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. అయితే జ్యోతిష్య శాస్త్రంలో గ్రహణాలకు చాలా ప్రాధాన్యత ఉంది. అటువంటి ఒక అరుదైన గ్రహణం గురించి తెలుసుకుందాం. రాబోయే సెప్టెంబర్ 7వ తేదీన ఆదివారం నాడు భాద్రపద పూర్ణిమ రోజు రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఈ గ్రహణం శతభిష నక్షత్రంలో కుంభరాశిలో జరుగుతుంది. ఈ అద్భుతమైన ఆధ్యాత్మికంగా చాలా ముఖ్యమైన ఈ సందర్భంలో మనం ఎలాంటి నియమాలు పాటించాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. 2025 సెప్టెంబర్ 7న ఏర్పడబోయే చంద్రగ్రహణం భారత కాలమాన ప్రకారం రాత్రి 9:55 ప్రారంభమవుతుంది. ఈ సమయాన్ని స్పర్శకాలం అంటారు. గ్రహణం మొత్తం రాత్రి 1:26 పూర్తవుతుంది. ఈ సమయాన్ని మోక్షకాలం అంటారు. అంటే దాదాపుగా 3 గంటల 30 నిమిషాల పాటు ఈ గ్రహణం కొనసాగుతుంది. అలాగే 11 గంటల 41 నిమిషాల మధ్యకాలం అని పిలుస్తారు. ఈ గ్రహణం కుంభరాశి మరియు శతభిష నక్షత్రంలో ఏర్పడుతుంది కాబట్టి కొన్ని రాశుల వారు, నక్షత్రాల వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా కుంభరాశి, మీనరాశి, శతభిష నక్షత్రం మరియు పూర్వభాద్ర నక్షత్రం వారికి ఈ గ్రహణం ఎంతో అంటే చాలా అంత మంచిది కాదనమాట. అయితే ఈ రాశుల వారు మరియు నక్షత్రాల వారు గ్రహణం నేరుగా చూడకూడదు. ఎందుకంటే గ్రహణ ప్రభావం ఈ రాశుల వారిపై ఎక్కువగా ఉంది. దీన్ని నివారించడానికి మీరు గ్రహణ సమయంలో ఇంట్లో ఉండడం మంచిది. గ్రహణానికి ముందు 2 గంటలు అంటే కాలాన్ని గ్రహణ వేదన అంటారనమాట. ఈ సమయంలో ఎవరు ఆహారం తినకూడదు. కాబట్టి గ్రహణం ప్రారంభమయ్యే సమయం రాత్రి 9:55 కాబట్టి రాత్రి 7:55 లోపు భోజనం పూర్తి చేసుకోవాలి. గ్రహణం ప్రారంభమైన తర్వాత ఎటువంటి ఆహారం కూడా తినకూడదు, నీళ్లు కూడా తాగకూడదు. సాధారణంగా గ్రహణానికి ముందు వండిన ఆహార పదార్థాలు గ్రహణం పూర్తయిన తర్వాత వాడకూడదు. ఎందుకంటే గ్రహణ సమయంలో వచ్చే కొన్ని రకాల శక్తి కిరణాలు ఆహారాన్ని కలుషితం చేస్తాయి. అయినప్పటికీ తప్పనిసరి పరిస్థితుల్లో ఆహార పదార్థాలు, పచ్చళ్ళు, పాలు, పెరుగు వంటి వాటిపై దర్భగడ్డిని ఉంచితే దాని ప్రభావం కొంతవరకు తగ్గుతుంది. దర్భగడ్డిని గ్రహణం నుంచి వచ్చే నెగిటివ్ రేడియేషన్లు ఆపేసి ఉంటుందన్నమాట. అయితే ఈ కారణంగానే మన పూర్వీకులు ఈ పద్ధతిని ఆచరించేవారు. వీలైనంత వరకు కూడా కొత్తగా వండిన ఆహారం తీసుకోవడం శ్రేష్టం. గ్రహణ ప్రారంభం కాగానే మనకి తప్పకుండా చేయాల్సిన పనిపట్టు స్నానం అంటే రాత్రి 9:55 అందరూ కూడా స్నానం చేయాలి, తల స్నానం చేయాలి. షాంపూ, కుంకుడుకాయ ఉపయోగించకూడదు. కేవలం నీళ్ళతో మాత్రమే స్నానం చేయాలి. ఈ పట్టు స్నానం ఎప్పుడు కూడా వేడి నీటితో చేయకూడదు. గోరువెచ్చని నీటితో కానీ లేదంటే చల్ల నీటితో కానీ చేయడం మంచిది. అలాగే గ్రహణం పూర్తయిన తర్వాత విడుపు స్నానం చేయాలి. అయితే ఈ గ్రహణం అర్ధరాత్రి 1:26 పూర్తవుతుంది కాబట్టి ఈ సమయంలో అందరూ నిద్రలో ఉంటారు.
సాధారణ ప్రజలు ఈ సమయంలో విడుపు స్నానం చేయాల్సిన అవసరం లేదు. కానీ మంత్రాలు జపించేవారు, ఆధ్యాత్మిక సాధన చేసేవాళ్ళు పట్టు స్నానంతో పాటు విడుపు స్నానం కూడా చేయాలి. ఎందుకంటే గ్రహణ సమయంలో చేసే మంత్రజపం కొన్ని వేల రెట్లు శక్తివంతంగా ఉంటుంది. అందుకే ఈ సమయంలో స్నాన దానాలు జపాలు చేయడం వల్ల చాలా మంచి ఫలితం వస్తుంది. సాధారణ ప్రజలు మరుసటి రోజు ఉదయం నిద్ర లేవగానే తల స్నానం చేసి దగ్గరలో ఉన్న శివాలయం సందర్శించి శివాభిషేకం చేయడం చాలా ఉత్తమమైన ఫలితాన్ని ఇస్తుంది. కొంతమందికి జాత కవచం అంటే బిడ్డలు పుట్టినప్పుడు, మృత్యు కవచం అంటే ఎవరైనా సరే చనిపోయినప్పుడు ఉంటాయి కదా. అలాగే స్త్రీలకు రజస్వల దోషాలు కూడా ఉంటాయి. ఇలాంటి వాళ్ళకు కూడా గ్రహణం పట్టు స్నానం చేస్తే మంచిది. కానీ చిన్నపిల్లలు, అనారోగ్యంతో బాధపడేవారు మరియు గర్భిణీ స్త్రీలు ఈ నియమాలు ఖచ్చితంగా పాటించాల్సినటువంటి అవసరం అస్సలు లేదు. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు మాత్రం ఒక ముఖ్యమైన నియమం పాటించాలి. గ్రహణ సమయంలో పూర్తిగా చీకటి గదిలో కదలకుండా పడుకోవాలి. ఎందుకంటే గ్రహణ ప్రభావం వల్ల శిశువుకి గ్రహణం మొదలైన సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క నియమాలు తప్పకుండా పాటించాలి. గ్రహణ సమయంలో ఆహారం మీరు ముట్టుకోకూడదు. కానీ ఈ సమయాన్ని ఆధ్యాత్మికంగా సద్వినియోగం చేసుకోవచ్చు. ఈ సమయంలో దేవీ దేవతలను మనసులో స్మరించుకుంటే చాలా చాలా మంచిది. ఇలా చేయడం వల్ల గ్రహస్థితి మనకి అనుకూలంగా మారుతుంది. ఈ గ్రహణం రాహుగ్రస్త చంద్రగ్రహణం కాబట్టి రాహువుకు అధిష్టాన దేవతైన దుర్గాదేవి మరియు చంద్రశేఖరుడైన పరమేశ్వరుని స్మరించుకోవడం చాలా ఉత్తమం. దుర్గాదేవికి సంబంధించిన దుర్గా స్తోత్రం, దుర్గా కవచం చదవడం చాలా మంచిది. అలాగే పరమేశ్వరుడికి సంబంధించిన దరిద్ర దాన శివ స్తోత్రం, చంద్రశేఖర అష్టకం, శివ పంచాక్షరి స్తోత్రం వంటివి పఠించడం వల్ల అద్భుతమైన ఫలితాలు లభిస్తాయి. కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వర స్వామికి సంబంధించిన వెంకటేశ్వర భద్రకవచ స్తోత్రం చదివినా కూడా ఉత్తమ ఫలితాలు వస్తాయి. ఈ స్తోత్రాలు చదువుకోలేని వాళ్ళు చిన్న చిన్న మంత్రాన్ని జపించవచ్చు. ఇప్పుడు మనం గ్రహణ సమయంలో పాటించవలసినటువంటి కొన్ని మంత్రాలను ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. అయితే ధూమ్ దుర్గాయే నమః, ఓం చంద్రశేఖరాయే నమః, ఓం నమో వెంకటేశాయ నమః అని ఈ మంత్రాన్ని చదువుకుంటే విశేషమైన శుభ ఫలితాలు కలుగుతాయి. ముఖ్యంగా గ్రహణ సమయంలో ఇలాంటి మంత్రాలు చదువుకుంటే అత్యంత అనుకూల ఫలితాలు కలుగుతాయన్నమాట. ఇవి కూడా కుదరకపోతే మీ ఇష్ట దైవాన్ని మనసులో స్మరించుకోండి. నారాయణ నారాయణ, గోవింద గోవింద, పరమేశ్వర పరమేశ్వర అని అనుకున్నా సరే అద్భుత ఫలితాలు లభిస్తాయి. గ్రహణం జరిగిన మరుసటి రోజు అంటే సెప్టెంబర్ 8 సోమవారం నాడు గ్రహణ శూలం ఉంటుంది. ఈ రోజున ప్రయాణాలు అస్సలు చేయకూడదని పెద్దలు చెప్తున్నారు. ఎంత అత్యవసరమైన పని ఉన్నప్పటికీ కూడా ప్రయాణాలు వాయిదా వేసుకోవడం మంచిది. ఈ నియమాన్ని పాటించడం వల్ల అనవసరమైన ఇబ్బందులు లేకుండా ఉంటారు.
గ్రహణ సమయంలో చేసే దానం చాలా గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. కానీ గ్రహణం అర్ధరాత్రి సమయంలో ఉంటుంది కదా, ఎవరు దానం తీసుకోవడానికి అందుబాటులో ఉండరు. అందుకే గ్రహణం మరుసటి రోజు శివాలయానికి వెళ్ళి దానాలు చేయండి. మీకు తోచినంత వస్త్ర ఆహార దానం చేస్తే మంచి ఫలితాలు ఉంటాయి. అలాగే ఎంతో పుణ్యం కూడా దక్కుతుంది. ఈ రాహుగ్రస్త చంద్రగ్రహణం సందర్భంగా రాహు ప్రీతి కోసం దానాలు చేయడం మంచిది. రాహు సంకేతంగా వెండి, రాగి లేదా పంచిలోహాలతో చేసిన ఈ నాగపడగనైనా సరే దానంగా ఇవ్వాలి. అలాగే చంద్రుడి ప్రీతి కోసం వెండి, రాగి లేదా ఇత్తడితో చేసిన ఒక గుండ్రటి వస్తువు దానం చేయండి. వీటితో పాటు రాహుకి ఇష్టమైన కిలోన్నర మినుములు మరియు చంద్రుడికి ఇష్టమైన కేజీ బియ్యం దానం చేయండి. ఇలా ఆవు నెయ్యి ప్యాకెట్టు మరియు తెల్లని వస్త్రాలను బ్రాహ్మణులకి దానం చేస్తే సర్వశుభాలు కలుగుతాయి. ఈ ముఖ్యమైన నియమాలను మీరు పాటించడం ద్వారా రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం వల్ల వచ్చే ఎలాంటి ఇబ్బందులు లేకుండా సమస్త శుభాలను పొందవచ్చు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.